హలో అందరికీ, ఈరోజైతే మార్నింగ్ కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా గిన్నెలు పెట్టుకునే ర్యాక్ కూడా అయితే కడిగి పక్కన పెట్టేశాను అనమాట. సింక్ పక్కన ఏది లేకుండా ఉంటే చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో కౌంటర్ టాపు. ఇలా ఉంటే చాలా బాగున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. గిన్నెలు కడిగే ర్యాక్ అయితే ఇంకా తీసి ఎక్కడా పెట్టలేము, అక్కడే పెట్టుకోవాలి. లేదు అంటే డిష్ వాషర్లో వేద్దాము అనుకోండి, అవైతే మనము కడిగి దాంట్లో పెట్టా కానీ ఒక టూ త్రీ డేస్కి స్మెల్ అయితే వచ్చేస్తుంది. మళ్ళీ అయితే డిష్ వాషర్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అందుకే ఎందుకులే దానిలో పెట్టడం అని అయితే పక్కనే పెట్టేసుకుంటున్నాను. మా ఇంట్లో అయితే మాత్రము ఇడ్లీకి దోశకి రెండింటికి ఒకే పిండి వాడతామన్నమాట. నేనైతే ఒక రోజు వేస్తే ఒక త్రీ డేస్ ఫోర్ డేస్కి వస్తుంది. ఈ ఎండల వల్ల ఏమవుతుందంటే ఫాస్ట్గానే పులిచిపోతుంది. నేను నైట్ సెవెన్ ఓ క్లాక్కే అలాగా మిక్సీ తిప్పాను అనమాట. మార్నింగ్ సెవెన్కే చూడండి ఎంత బాగా పులిసిపోతుందో పిండి అయితే మాత్రము. నైన్కి వేద్దాం అనుకుంటా అనమాట. మేము బయట పెత్తనాలు చేసి వచ్చి నైన్కి మిక్సీ తిప్పాలంటే కష్టమైపోతుంది, అందుకని ముందుగానే వేసి పెట్టేస్తున్నాను. ఈరోజైతే నా బ్రేక్ఫాస్ట్ కోసము ఆమ్లెట్ వేసుకుంటున్నాను. ఎగ్ అయితే మాత్రము స్మెల్ వస్తుంది అని చెప్పి అయితే నేను ఎక్కువగా తిన్నాను అనమాట. ఈరోజు ఏం చేశానంటే కొంచెం రోజ్మారీ ఇంకా థైమి ఇలాంటివన్నీ అయితే కూడా యాడ్ చేసుకున్నాను. వాటి వల్ల అయితే మంచిగా ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఎగ్ స్మెల్ అయితే కొంచెం తగ్గింది. ఫస్ట్ అయితే ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకున్నాను. దానిలో అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేశాను, కొంచెం అయితే టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకున్నాను, కొంచెం అయితే చిల్లీ పౌడరు, కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేశాను, కొంచెం అయితే రోజ్మారీ యాడ్ చేసుకున్నాను, కొంచెం అయితే థైమీ యాడ్ చేసుకున్నాను. ఇవేవి లేవు అంటే మీ దగ్గర కనుక ఇటాలియన్ సీజనింగ్స్ ఏదన్నా ఉంటే వాటినైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని యాడ్ చేయడం వల్ల అయితే మాత్రము ఎగ్ స్మెల్ అనేది కొంచెం తక్కువగా వస్తుంది. వాటి వల్ల ఫ్లేవర్ అనేది కూడా చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే నేను వీటన్నిటిని ఒకసారి అయితే మంచిగా బీట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే మీరు ప్యాన్లో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే యాడ్ చేసుకోండి, దీనివల్ల కూడా స్మెల్ అనేది అయితే తక్కువ వస్తుంది. నేనైతే అవకాడో ఆయిల్ వాడతాను కాబట్టి వన్ స్పూన్ ఆయిల్ అయితే కూడా యాడ్ చేసుకున్నాను. ఇటాలియన్ సీజనింగ్ ఎందుకు తెచ్చాను అంటే పొటాటోస్ని బేక్ చేద్దాము, దాంతోపాటు కాలీఫ్లవర్ కూడా బేక్ చేసుకుందాము అని చెప్పి అయితే ఇటాలియన్ సీజనింగ్ తీసుకొచ్చాను. వాటిలో యాడ్ చేసి బేక్ చేసినప్పుడు అయితే నాకు ఫ్లేవర్ అనేది చాలా మంచిగా వచ్చిందనమాట. అందుకని ఎగ్లో కూడా అయితే యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే మాత్రం మీకు పెద్దగా ఏం డిఫరెన్స్ ఉండదు, తినేటప్పుడు అయితే చాలా మంచిగా ఉన్నట్టే అనిపిస్తుంది. మీ దగ్గర కనుక గార్లిక్ పౌడర్ లాంటిది ఏదైనా ఉన్నా కూడా యాడ్ చేసుకోండి. ప్యాన్ అయితే బాగా హీట్ అయిపోయింది. బీట్ చేసినటువంటి ఎగ్స్ని అయితే కూడా యాడ్ చేసుకున్నాను. ఒక సైడ్ కుక్ అయిన తర్వాత సెకండ్ సైడ్కి అయితే టర్న్ చేసుకోండి. రెండు సైడ్లు ఎక్కువగా కాల్చుకోకుండా కొంచెం లైట్గానే ఫ్రై చేసుకుని అయితే తినేయండి.
ఎగ్ని టర్న్ చేయడం అనేది అయితే మాత్రం నాకు ఒక పెద్ద టాస్క్ అనమాట. పైన అంతా వెట్గా ఉంటుంది కదా, అది ఎక్కడ వచ్చి కింద పడిపోతుందా అని అయితే చూస్తాను. అటు ఇటు తిప్పేటప్పటికైతే మాత్రం కిందనే వేస్తాను. ఈరోజు ఎగ్స్తో పాటు అయితే నేను కొన్ని బ్లూబెర్రీస్ కూడా పెట్టుకుని అయితే తినేసాను నా బ్రేక్ఫాస్ట్ కోసము.
ఈరోజు అయితే ఆయిల్ డబ్బా కూడా అయిపోయింది. దానికైతే ఇప్పుడు నేను కొత్త ఆయిల్ డబ్బా పెట్టేసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి ట్రైన్ అంతా అయితే ఫస్ట్ నీట్గా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఆయిల్ అయితే కొంచెం పడుతూ ఉంటుంది కదా, అందుకని కొంచెం స్టిక్కీగా ఉందని నీట్గా అయితే వైప్ చేసి మళ్ళీ అయితే నీట్గా సర్దేసుకుంటున్నాను. కొత్త ఆయిల్ డబ్బా కూడా తీసుకొచ్చాను అనమాట. నేను ప్రతిసారి అనుకుంటాను అనమాట, నాకు ఒక ఆయిల్ బాటిల్ ఎన్ని రోజులు వస్తుందో చెక్ చేద్దాము అనేసి. ఎప్పుడు అయితే అసలు గుర్తుపెట్టుకోను, ఈసారన్నా అయితే గుర్తుపెట్టుకోవాలి అనుకుంటున్నాను. అదైతే టూ లీటర్స్ ఆయిల్ బాటిల్ అనమాట.
నాకు తెలిసి ఒక త్రీ వీక్స్ రావాలి అనుకుంటాను. మంత్కి అయితే మాత్రము గ్యారంటీగా త్రీ లీటర్స్ అయితే పడుతుంది ఆయిల్. ఆ విషయం అయితే నాకు బాగా తెలుసు అనమాట. ఎందుకంటే ఎవ్రీడే మా ఇంట్లో టూ త్రీ కర్రీస్ కుక్ చేస్తూనే ఉంటాను కాబట్టి ఆయిల్ అనేది అయితే ఫాస్ట్గానే అయిపోతుంది. లీటర్ బాటిల్ తెచ్చి అక్కడ పెట్టాను అనుకోండి, ఎంత ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. అదే టూ లీటర్స్ బాటిల్ అంటే ఒక త్రీ వీక్స్ అయినా ఉంటుంది కాబట్టి నాకైతే కొంచెం ఎక్కువ రోజులు వాడాను అన్న ఫీల్ అయితే వస్తుంది. ఈరోజైతే పీనట్స్ కూడా ఫ్రై చేద్దాము అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే నేను వెన్స్డే తీశాను. మాకు అంతకు ముందు రోజు చేసినటువంటి బటర్ చికెన్ ఉంది, దాంతోపాటు సొరకాయ కర్రీ కూడా ఉందన్నమాట. అందుకని ఈరోజు పెద్దగా వంట ప్రాసెస్ కూడా ఏదీ లేదు, టమాటో రైస్ లాగా ప్రిపేర్ చేసేద్దాము, బటర్ చికెన్ పెట్టుకొని అయితే తినేస్తారు అని చెప్పి అయితే ఈరోజు నేను టమాటో రైస్ ఒకటే కుక్ చేస్తున్నాను. ఇంకా టైం ఎలాగో ఎక్కువే ఉంటుంది కదా, అది ఒక సైడ్ కుక్ అవుతూ ఉంటుంది, ఇంకో సైడ్ అయితే పీనట్స్ అన్న వేయించి పెట్టేసుకుందాము అని చెప్పి అయితే పీనట్స్లో ఉండేటువంటి హాఫ్లు ఉంటాయి కదా, వాటిని అన్నిటినీ అయితే నీట్గా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. హాఫ్గా ఉండేటువంటి పీనట్స్ని కూడా ఒకేసారి వేసేసి ఫ్రై చేసాము అనుకోండి, అవైతే కిందంతా మాడిపోయినట్టుగా అయిపోతాయి. అందుకని అయితే ఫస్ట్ నేను కొన్ని హాఫ్లన్నీ తీసైతే పక్కన పెట్టేసుకుంటాను. వీటిలో కొన్ని పోయిన పప్పులు కూడా ఉంటాయి కదా, వాటిని కూడా అయితే తీసేస్తాను అనమాట. మంచిగా ఉండే పప్పులను మాత్రమే ఒక ప్యాన్లో వేసేసుకొని నీట్గా అయితే ఫ్రై చేసి పెట్టేసుకుంటాను. పీనట్స్ వేయించి అయితే ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ దాకా అయిపోయింది. హాలిడేస్ ఇవ్వకముందు అయితేనే వేయించేసాను అనమాట స్కూల్స్కి. ఇప్పుడైతే ఇంకొక టెన్ డేస్లో స్కూల్స్ కూడా ఓపెన్ అయిపోతాయి. ఇప్పుడైతే మళ్ళీ వేయించుతూ ఉన్నాను. వన్ అండ్ హాఫ్ ప్యాకెట్ ఉన్నదనమాట పీనట్స్, వాటిని అయితే వేయించేస్తున్నాను. ఆల్మోస్ట్ ఒక త్రీ కేజీస్ ఉంటాయనుకోండి. మా ఇంట్లో అయితే చట్నీలోకే కాదు కూరల్లోకి కూడా పీనట్స్ అయితే వేసేస్తూ ఉంటాము పౌడర్ లాగా చేసేసి. అందుకని ఎక్కువ పీనట్సే అవుతాయన్నమాట. ఒక రోజైతే వేయించి పెట్టేసుకుంటే పని అయిపోతుంది అని చెప్పి ఒకే రోజే కూర్చొని నేను అన్నీ అయితే వేయించేస్తాను. ఈ పీనట్స్ వేయించాము అనుకోండి, స్టవ్ మీద అంతా పడిపోతుంది, వాటిపైన ఉన్నటువంటి తపక దాన్ని అంతా అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక రౌండే వేయించాను అనుకోండి, క్లీనింగ్ అయితే మాత్రము అదే క్లీనింగ్ ఉంటుంది. అదే రెండు రౌండ్లు వేయించాగానే అంతే క్లీనింగ్ ఉంటుంది కదా అని చెప్పి అయితే నేను ఒకేసారి మూడు రౌండ్లు అయితే వేయించేస్తాను. ఇప్పుడు వాడేటువంటి ప్యాన్ అయితే మాత్రము ఓన్లీ పీనట్స్ వేయించడానికి మాత్రమే వాడతానమాట. ఈ ప్యాన్లో అయితే ఇంకేమీ కూడా కుక్ చేయను. ఈ ప్యాన్స్ కొనేటప్పుడు అయితే నాకు ఒక త్రీ సెట్ లాగా వచ్చాయి. చిన్న ప్యాన్ ఒకటి, మీడియం సైజులో ఒకటి, పెద్ద సైజులో ఒకటి వచ్చిందనమాట. ఈ పెద్ద సైజు ప్యాన్లో నేను కర్రీ అయితే అంత ఎక్కువగా చేయను కాబట్టి అసలు ఏమీ వాడను. పీనట్స్ వేయించుకునే దానికన్నా పనికొస్తుందిలే, ఎందుకు కొన్నాక వేస్ట్ చేయడము అని చెప్పి అయితే ఇలా చేసేసుకుంటూ ఉన్నాను. ఒక సైడ్ అయితే పీనట్స్ కింద స్టవ్ కూడా ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేశాను. అవి ఒక సైడ్ కుక్ అవుతూ ఉంటాయి. ఇంకో సైడ్ అయితే ఇప్పుడు నేను టమాటో రైస్ కూడా చేసేసుకుంటున్నాను. టమాటో రైస్ కోసము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. దాంట్లో అయితే కొంచెము ఆయిల్ యాడ్ చేసుకోండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో హోల్ గరం మసాలా అయితే యాడ్ చేసుకోండి. దీంతో పాటు కొంచెం కస్తూరి మేతి కూడా యాడ్ చేసుకోండి. టమాటో రైస్లో కానీ ఏ రైస్ ప్రిపేర్ చేసేటప్పుడైనా సరే కొంచెం కస్తూరి మేతి యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా మంచిగా ఉంటుంది.
పీనట్స్ని అయితే నేను కంటిన్యూస్గా ఏమీ మిక్స్ చేయను అనమాట. మధ్య మధ్యలో అయితే ఒకసారి మిక్స్ చేసుకుంటూ కుక్ చేస్తాను. ఇలా మీరు ప్యాన్లోనే కొంచెం సేపు వదలడం వల్ల అయితే అవి కొంచెం బాగా హీట్ తీసుకొని ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. మీరు ఎప్పుడు మిక్స్ చేస్తూ ఉంటే అవి అయితే లోపల అసలు కుక్ అవ్వనమాట, పైన మాత్రమే కలర్ వచ్చేస్తాయి.
టమాటో రైస్ కోసం అయితే కూడా ఆనియన్స్ కట్ చేసి యాడ్ చేసాను. ఆనియన్స్ అయితే కుక్ అవుతూ ఉంటాయి. అటు సైడ్ అయితే నేను జింజరు గార్లిక్ని కూడా అయితే కచ్చాపచ్చాగా దంచేస్తూ ఉన్నాను. అప్పటికప్పుడు దంచి వేయడం వల్ల అయితే మాత్రము ఫ్లేవర్ బాగుంది అని చెప్పి అయితే ఇలా చేస్తున్నాను. ఇంతకుముందు అయితే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి వచ్చేలాగా అయితే ముందుగానే అయితే చేసి పెట్టేసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడైతే స్కూల్ కూడా లేదు కాబట్టి నాకు టైం ఎక్కువగానే ఉంటుంది కదా అని అప్పటికప్పుడే దంచి వేస్తూ ఉన్నాను. ఆనియన్స్ అయితే కుక్ అవడానికి ఎక్కువ టైమే తీసుకుంటుంది అనమాట. ఒక సైడ్ అయితే అది కుక్ అవుతూ ఉంటాయి, ఇంకో సైడ్ అయితే నేను పీనట్స్ కూడా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. మనం ఒకే వంట చేయడానికైనా సరే అంతే టైం పడుతుంది, రెండు వంటలు చేయడానికి కూడా అంతే టైం పడుతుంది అనమాట. అందుకని ఒక వంట ఎప్పుడైనా చేస్తున్నప్పుడైతే మిగతా ఇంకేదైనా పనులు ఉంటే వాటిని కూడా అయితే చూసుకుంటూ చేసుకుంటాను. అప్పుడైతే నాకు కూడా టైం కలిసి వచ్చేస్తుంది. మాకైతే ఇక్కడ ఇండియాలో లాగా చిన్న పీనట్స్ ఏమీ దొరకవు అనమాట. జంబో పీనట్స్ మాత్రమే దొరుకుతాయి. అవి ఏమవుతాయంటే పైన కూడా ఆల్రెడీ కలర్ అయితే రెడ్గానే ఉండిపోతుంది. అది మనం ఫ్రై చేసే కొంది అది ఇంకా డార్క్ కలర్ అయిపోతుంది అనమాట. ఎంత డార్క్గా అయిపోయింది అంటే అంత మంచిగా ఫ్రై అయిపోయినట్టు. ఫస్టే కొంచెం కలర్ రాగానే మనం అబ్బా కలర్ వచ్చేసింది ఫ్రై అయిపోయినాయి అనుకుంటాము. ఒక్కోసారి అయితే పైన మాత్రమే ఫ్రై అయి ఉంటాయి, లోపల అయితే ఫ్రై అవ్వవు. అలాంటప్పుడైతే నేను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఇంకొంచెం ఎక్కువసేపు అయితే ఫ్రై చేసుకుంటాను. పీనట్స్ని అయితే నేను కొన్ని తీసుకొని పైన స్కిన్ తీయడానికి ట్రై చేస్తాను అనమాట. స్కిన్ ఈజీగా వచ్చేస్తుంది అంటే అవి మంచిగా ఫ్రై అయిపోయినట్టు. ఒక పప్పు అయితే మాత్రము స్టవ్లో పడిపోయింది అనమాట. దానిలోంచి అయితే ఫైర్ కూడా వచ్చేసింది. ఇంకా మళ్ళీ స్మోక్ వస్తే అలారం ఎక్కడ మోగుతుందా అని చెప్పి అయితే ఎగ్జాస్ట్ని అయితే హైలో పెట్టాను. ఒక రౌండ్ అయితే కుక్ అయిపోయినాయి అనమాట. వాటిని అయితే తీసి పక్కన పెట్టేశాను. సెకండ్ రౌండ్ అయితే కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ ఇప్పుడైతే ప్యాన్ కొంచెం హీట్లో ఉంది కాబట్టి ఇప్పుడైతే మనం కొంచెం మిక్స్ చేసుకుంటూ కొంచెం సేపు అయితే కుక్ చేసుకోవాలి. తర్వాత అయితే ఇంకొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టయితే అలాగే అయినా వదిలేసుకోవచ్చు. ఆనియన్స్ కూడా అయితే కొంచెం కుక్ అయిపోయినాయి. దీనిలో అయితే ఇప్పుడు నేను జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటాను. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చి స్మెల్ పోయేంత వరకు అయితే మంచిగా కుక్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు వన్ పార్ట్ టమాటో రైస్ చేస్తున్నాను అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ అయితే కూడా చాలా బాగుంటుంది. జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. నేనైతే ఒక గ్లాసు రైస్ తీసుకుంటే ఒకటి పెద్ద టమాటో అయితే తీసుకుంటాను అనమాట. నేనైతే ఈరోజు టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను, అందుకని టూ అయితే పెద్ద టమాటోస్ యాడ్ చేసుకుంటాను. టమాటో రైస్కి అయితే మాత్రం మీరు గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోకుండా కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటేనే కలర్ అనేది అయితే మంచిగా వస్తుంది.
దీంతో పాటు అయితే మీరు కొత్తిమీర, పుదీనా అనేది కూడా యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ రౌండ్ పీనట్స్ అయితే మాత్రము చాలా మంచిగానే కుక్ అయిపోయాయి. వాటిని అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. అవైతే కొంచెం చల్లారుతూ ఉంటాయి. సెకండ్ రౌండ్ కూడా అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఈ లోపల అయితే టమాటోస్ కూడా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో అయితే టమాటో పీసెస్ కూడా యాడ్ చేసుకోండి. టమాటో పీసెస్ యాడ్ చేసుకొని దీనిలో అయితే కొంచెము ఉప్పు యాడ్ చేసుకోండి, కొంచెం అయితే కారం యాడ్ చేసుకోండి, కొంచెం అయితే ధనియాల పొడి, జీలకర్ర పొడి కొంచెము, గరం మసాలా కొంచెము అయితే యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ హోల్ గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాము, కానీ అయితే ఇక్కడ కొంచెము గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేస్తేనే మనకు ఫ్లేవర్ అనేది అయితే చాలా మంచిగా వస్తుంది. కొత్తిమీర, పుదీనా అనేటివి అయితే కూడా కొంచెం నేను ఎక్కువగానే యాడ్ చేస్తాను. ఒకసారి అయితే షాప్లో మెజరింగ్ స్పూన్స్ అనేటివి సేల్లో ఉన్నాయని చెప్పి అయితే తీసుకొచ్చాను. వాటిని అయితే ఎక్కడా వాడడం లేదనమాట. ఇంకా ఏదో ఒక చోట వాడాలి కదా అని చెప్పి అయితే ఇప్పుడు నేను ముందుగానే మసాలాలు ఏదన్నా వేసి పెట్టేసుకోవాలనుకోండి ఒక చిన్న బౌల్లో, అలాంటప్పుడు అయితే నేను ఆ మెజరింగ్ స్పూన్లో అయితే యాడ్ చేసి పెట్టేసుకుంటున్నాను. కర్రీలో అయితే ఆ స్పూన్ అలాగే తీసుకొచ్చి వేసేస్తున్నాను అనమాట. నాకైతే చాలా ఈజీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఏదైనా ముందు రోజు కూడా పోపు దినుసులు అవన్నీ వేసి పెట్టేసుకోవాలి అంటే కూడా వాటికి కూడా యూస్ చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో అయితే పీనట్స్ని కూడా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసేసుకోండి. మీరు అలాగే పెట్టి మాత్రం అయితే వదిలేయొద్దు.
టమాటో రైస్లో అయితే మాత్రం నేను కొంచెం ఆయిల్ యాడ్ చేస్తాను, కొంచెం అయితే బటర్ కూడా యాడ్ చేస్తాను అనమాట. ఈ బటర్ వేయడం వల్ల అయితే మాత్రము చాలా మంచి టేస్ట్ ఉంటుంది టమాటో రైస్కి. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి.
నార్త్ ఇండియన్ ఫుడ్ అయితే మాత్రము చాలా చప్పగా ఉంటుంది అనమాట. మన సౌత్ ఇండియన్స్ అయితే అసలు తిన్నే తినలేము. వాళ్ళు నార్త్ ఇండియన్స్కి మన ఫుడ్ కానీ పెట్టామనుకోండి, అదైతే చాలా ఫ్లేవర్గా ఉంది, చాలా టేస్టీగా ఉందని అయితే తినేస్తారు. నేనైతే ఎక్కువగా వాళ్ళకి టమాటో రైసే ఇస్తూ ఉండేదాన్ని.
వాళ్ళ కోసం అయితే ఎప్పుడైనా ప్రిపేర్ చేసేటప్పుడు నేనైతే బటర్ యాడ్ చేసి ప్రిపేర్ చేసేదాన్ని అనమాట. వాళ్ళకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. వాళ్ళు ఎక్కువగా గీ యూస్ చేసుకుంటారు కాబట్టి అన్ని కర్రీస్లో వాళ్ళకి బటర్ యాడ్ చేయడం వల్ల అయితే మాత్రము ఫ్లేవర్స్, టేస్ట్ అనేది చాలా బాగా నచ్చాయి టమాటో రైస్లో. అప్పటి నుంచి అయితే నేను కూడా బటర్ యాడ్ చేయడం మొదలు పెట్టేశాను. మా ఇంట్లో కూడా అందరికీ నచ్చింది.
టమాటో రైస్ అయితే రెడ్ కలర్లో ఉంటుంది కాబట్టి అక్కడక్కడ కనుక గ్రీన్లో కనిపించాయనుకోండి చూడడానికి కూడా చాలా బాగుంటుంది అని చెప్పి అయితే కొన్ని గ్రీన్ పీస్ కూడా యాడ్ చేస్తున్నాను. నా దగ్గర అయితే ఫ్రోజన్ గ్రీన్ పీస్ ఉన్నాయన్నమాట. వాటిని అయితే నేను రైస్ యాడ్ చేసే ముందు అయితే యాడ్ చేసుకుంటాను. వాటిని కూడా అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఈ టమోటాలు వేసిన తర్వాత ఈ గ్రేవీ అయితే మాత్రము చాలా బాగా కుక్ అవ్వాలన్నమాట. మీకు ఎంత మంచిగా కుక్ అయితే టమోటా రైస్కి టేస్ట్ అంత బాగా వస్తుంది. మనం వేసినటువంటి ఆయిల్ అనేది కొంచెం పైకి తేలేంత వరకు అయితే మంచిగా గ్రేవీని కుక్ చేసుకోండి. ఈ గ్రేవీ బాగా కుక్ అయిన తర్వాత దీనిలో అయితే గ్రీన్ పీస్ యాడ్ చేసుకోండి. కొంచెం అయితే కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం తక్కువైనా కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. దీనిలో అయితే కొన్ని క్యాషూ నట్స్ కూడా యాడ్ చేసుకోండి. ఫ్రై చేసినటువంటి క్యాషూ నట్స్ అయినా పర్లేదు, లేదంటే నానబెట్టుకున్నటువంటి క్యాషూ నట్స్ అయినా కూడా పర్లేదు అనమాట.
తినేటప్పుడు అయితే టేస్ట్ బాగానే ఉంటుంది. నేనైతే ఇక్కడ ఫ్రై చేసినటువంటి క్యాషూ నట్స్ని యాడ్ చేస్తూ ఉన్నాను.
మా కౌంటర్ టాప్ అయితే మాత్రము క్వార్ట్జ్ కౌంటర్ టాప్ అనమాట. కొంచెం సేపు ఏదన్నా పడినా కానీ మరకలు ఏమి అవ్వవు. కాకపోతే నేను ఎప్పటికప్పుడైతే క్లీన్ చేసేస్తాను. ఎక్కువసేపు కనుక అవి అట్లాగే ఉంచాము అనుకోండి, అవి అయితే కొంచెం డ్రై అయిపోతాయి కాబట్టి మనం క్లీన్ చేయడానికి కొంచెం ఎక్కువ శ్రమ పెట్టాల్సి వస్తుంది. అందుకని అయితే నేను ముందుగానే క్లీన్ చేసేసుకుంటాను. పీనట్స్ని అయితే మాత్రం చాలామంది మైక్రోవేవ్లో కూడా ఫ్రై చేసుకుంటారు, అవెన్లో కూడా ఫ్రై చేసుకుంటారు. వాటన్నిటితో పోలిస్తే నాకెందుకో బయట ప్యాన్ మీద ఫ్రై చేస్తేనే మంచి టేస్ట్ ఉన్నట్టు అనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడైతే మనము మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకుంటాం కాబట్టి అన్నీ ఈవెన్గా అయితే ఫ్రై అవుతాయి. అదే అవెన్లో అయితే మాత్రము అంత ఈవెన్గా ఫ్రై అవ్వవు అని అయితే అనిపిస్తుంది అనమాట. టమోటా రైస్ కోసం అయితే మాత్రము గ్రేవీ అంతా మంచిగానే కుక్ అయిపోయింది. ఇప్పుడైతే నేను దీనిలో సోక్ చేసుకున్నటువంటి రైస్ కూడా యాడ్ చేశాను. వాటర్ కూడా యాడ్ చేసి అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ అయితే కూడా చెక్ చేసుకోండి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనిపిస్తే ఇప్పుడు మూత పెట్టేసి అయితే కుక్ చేసుకోండి, రైస్ అనేది కుక్ అయ్యేంత వరకు. ఈ లోపలైతే నేను మధ్య మధ్యలో పీనట్స్ కూడా మిక్స్ చేసుకుంటూ అన్ని రౌండ్స్ అయితే కూడా కుక్ చేసుకుంటాను. ఫస్ట్ రౌండ్ అయితే మాత్రం పీనట్స్ చాలా ఫాస్ట్గా కుక్ అయిపోయాయి అనమాట. సెకండ్ రౌండ్కి అయితే నేను ఎక్కువ క్వాంటిటీ యాడ్ చేశాను, అందుకని అయితే కుక్ అవ్వడానికి కొంచెం ఎక్కువ టైమే తీసుకుంది. మధ్యలో అయితే ఒకసారి చెక్ చేసుకోండి, రైస్ కూడా వాటర్ అన్నీ వెళ్ళిపోతున్నాయి అన్నప్పుడు అయితే పైన పేపర్స్ కవర్ చేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే స్లో ఫ్లేమ్లో పెట్టి స్టీమ్ ఇచ్చేయండి. రైస్ అయితే కూడా మంచిగా కుక్ అయిపోతుంది. మనం తినేటప్పుడు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. టమాటో రైస్ కింద స్టవ్ ఆఫ్ చేసే టైంకి అయితే మాత్రము నాకు పీనట్స్ కుక్ చేయడం కూడా అయిపోయింది అనమాట. అవైతే బాగా చల్లారే అంతవరకు అయితే అలాగే వదిలేస్తాను బయట. చల్లారిన తర్వాత అయితే ఒక డబ్బాలో పోసి అయితే స్టోర్ చేసేసుకుంటాను అనమాట. ఒక టూ మంత్స్ అయినా కూడా అలాగే ఉంటాయి. మామూలుగా అయితే నేను వేరు పెట్టుకున్నటువంటి హాఫ్లన్నింటినీ లాస్ట్ రౌండ్లో యాడ్ చేసి ఫ్రై చేసేదాన్ని. వాటి గురించి అయితే మర్చిపోయి మిగతావన్నీ అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. వాటిని అయితే ఇప్పుడు తీసి ఒక డబ్బాలో యాడ్ చేసి పెట్టేశాను. వాటిని మేము బాయిల్డ్ పీనట్స్ చేసుకుంటాం కదా, వాటిలో అయినా వాడుకుంటాను. లేదు అంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఈ పప్పులు వేయించేటప్పుడైనా యాడ్ చేస్తాను. లేదు అంటే నేను అప్పుడప్పుడు పీనట్స్ వేసి అయితే మురుకుల్లాగా ప్రిపేర్ చేస్తాను, వాటిలో అయినా సరే వాడేసుకుంటాను ఈ హాఫ్లు అనేటివి అయితే. ఇప్పటికైతే స్టవ్ మీద అంతా చాలానే పడిపోయిందనమాట. ఇప్పుడు ఏమీ క్లీన్ చేయను. ఒకేసారి లంచ్ తిన్న తర్వాత ఈ పప్పులు కూడా చల్లారిపోతాయి కదా, అప్పుడైతే వాటిని కూడా వేసి ఒక బౌల్లో పెట్టేసుకుంటాను. దాని తర్వాత అయితే స్టవ్ కూడా క్లీన్ చేసేసుకొని కింద అయితే కూడా చిమ్మేస్తాను. ఇప్పుడైతే లంచ్ టైం అయిపోయింది. రైస్ని అయితే మిక్స్ చేస్తూ ఉన్నాను. టమాటో రైస్ అయితే మాత్రము చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడైతే దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. మిక్స్ చేసి సర్వింగ్ బౌల్లో అయితే పెట్టేసుకుంటాను. వచ్చినటువంటి గిన్నెలన్నింటినీ అయితే నీట్గా ఇప్పుడే కడిగేస్తాను. తిన్న తర్వాతే స్టవ్ తుడిచి ఇల్లు కూడా అయితే చిమ్మేస్తాను. ఈ స్టీల్ గిన్నెలు అయితే మైక్రోవేవ్లో పెట్టి వేడి చేయలేం కాబట్టి వీటిని కూడా అయితే నేను స్టవ్ ఆన్ చేసి అయితే కొంచెం సేపు హీట్ చేస్తాను. చికెన్ అనేది అయితే కూడా ఎస్టర్డే ఇది కాబట్టి నేను ముందుగానే బయట పెట్టేసుకున్నాను, కొంచెం అయితే కూలింగ్ తగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇంకొంచెం సేపు కనుక హీట్ చేసాము అంటే చాలు, ఫాస్ట్గానే హీట్గా అయిపోతుంది అనమాట చికెను. ఎప్పుడైనా సరే మీరు ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి చికెన్ నెక్స్ట్ డేకి తింటున్నారు అంటే మాత్రము కొంచెం ఎక్కువసేపే హీట్ చేసుకోండి.
బ్యాక్టీరియా ఏదన్నా ఉంటే చనిపోతుంది. కూల్గా అయితే మాత్రం తినొద్దు. ఈ మధ్య అయితే నేను చికెన్ అనేది కొంచెం తగ్గించాను అనమాట తినడము. ఈరోజు వెన్స్డే అయినా కానీ ఎగ్సే తిందాము, చికెన్ అయితే తినొద్దు అని చెప్పి అయితే నేను ఈరోజు చికెన్ ఏమీ తినలేదు. వాళ్ళిద్దరికైతే చికెన్ టమాటో రైస్ అయితే పెట్టేస్తాను. నా కోసం అయితే మాత్రము ఎస్టర్డే మిగిలినటువంటి వైట్ రైస్ కూడా ఉంది, దీంతో పాటు సొరకాయ కర్రీ ఉంది కదా, దాన్ని అయితే వేసుకొని అయితే తినేస్తాను. ఎంతవరకు కావాలో అంతవరకు మాత్రమే వెయిట్ చేస్తున్నాను సొరకాయ కర్రీ. ఎస్టర్డే మిగిలినటువంటి వైట్ రైస్లో పెరుగు కూడా యాడ్ చేసి అయితే మిక్స్ చేసుకొని పెరుగన్నంతో పాటు సొరకాయ కర్రీ వేసుకొని అయితే ఈరోజు ఆఫ్టర్నూన్కి తినేస్తాను. నైట్కి అయితే ఏదో ఒక కర్రీ లాగా ప్రిపేర్ చేసుకుంటాను. నేనైతే పెరుగుని ఇంట్లో ఏమీ తోడు పెట్టను అనమాట, బయట నుంచే తీసుకొని వస్తాను. ఒకవేళ నేను కనుక ఇంట్లో తోడు పెట్టాను అనుకోండి, అదైతే మాత్రము పెరుగులాగా ఉండడం లేదు, కొంచెం సేపటికైతే మళ్ళీ పాలలాగే కనిపిస్తుంది అనమాట. అందుకని అయితే నేను బయట నుంచే తీసుకొని వస్తాను. ఈ ప్యాకెట్ పెరుగుతో కనుక మనం ఇంట్లో తోడు పెడితే ఏమవుతుందంటే అది కొంచెము బంకలాగా తయారైపోతుంది, యోగట్ లాగా అయితే ఏమీ రావడం లేదు. అందుకని నచ్చడం లేదనమాట, బయట నుంచే తీసుకొచ్చేస్తున్నాను. బటర్ చికెన్ అయితే కూడా ఒకసారి బాగా హీట్ చేసుకున్నాను. ఇప్పుడైతే మా అమ్మాయికి వేసి చేస్తూ ఉన్నాను. Butter chicken tomato rice combination అయితే కూడా చాలా మంచిగానే ఉంది. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. మా ఇంట్లో అయితే మాత్రము వెజిటేరియన్ రెసిపీస్ అంటే అసలు ఆకలే అవ్వవన్నమాట. నాన్ వెజ్ అనుకోండి ఫాస్ట్గానే ఆకలి అయిపోతాయి. ఇంతకుముందు అయితే కొంచెం తినేవాళ్ళమే, ఇప్పుడైతే మాత్రము డబుల్ తింటామన్నమాట, అంత ఎక్కువగా ఆకలి వేస్తాయి. నేను కూడా అయితే లంచ్ తినడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే నేను పప్పులన్నింటినీ తీసి అయితే ఒక డబ్బాలో వేసి పెట్టేసుకుంటున్నాను. ఎయిర్ టైట్ డబ్బాలో వేసి కనుక పెడితే మాత్రము అవి అలాగే క్రంచీగా ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. నేనైతే ఎప్పుడు వీటిపైనటువంటి స్కిన్ కూడా తీసేసేదాన్ని. ఈరోజైతే చాలా లేట్ అయిపోయింది, తీయాలనిపించలేదన్నమాట, అందుకని అయితే తీయడం లేదు. ఇది కనుక తీస్తే ఇంకా ఎక్కువ పని అవుతుంది నాకు, అందుకని తీయకుండా ఇంకా ఎలాగో స్టవ్ తుడవాలి అని చెప్పి అయితే ఆ పని కూడా చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే నీట్గా స్టవ్ తుడిచేసి వెళ్ళిపోతాను. రెస్ట్ తీసుకొని వచ్చిన తర్వాత అయితేనే కింద ఇల్లు కూడా చిమ్ముకుంటాను అనమాట. ఇప్పటికైతే time almost one o'clock దాకా అయిపోతూ ఉంది. ఇప్పుడు వెళ్ళైతే కొంచెం సేపు రెస్ట్ కూడా తీసుకొని వచ్చుకుంటాను. కిచెన్ నీట్గా పెట్టుకోకుండా వెళ్ళి కూర్చున్నాను అనుకోండి, నాకైతే మనశ్శాంతి ఉండదన్నమాట. అందుకని ఫస్ట్ అయితే ఈ పని చేసేసుకునే వెళ్తాను. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.